నమస్కారం అంకుల్.
నమస్కారం.
మీ పేరు అంకుల్?
వాసుదేవరెడ్డి.
ఏం చేస్తూ ఉంటారు? రైతేనా?
వ్యవసాయమేమో.
ఎన్ని ఎకరాల భూమి ఉంది అంకుల్?
నాలుగు ఎకరాలు ఉన్నది.
నాలుగు ఎకరాలు ఉంది. రైతు బంధు వస్తుందా?
వస్తుందమ్మా.
ఎట్లా ఉపయోగిస్తున్నారు దాన్ని? ఎట్లా ఉపయోగపడుతుంది రైతు బంధు అనేది?
అది వచ్చిన కంచెలు మాకు పెట్టుబడి ఈజీ అవుతుంది, పంటలు కూడా మంచిగా వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
కేసీఆర్ ఎక్కిన కంచెల వర్షాలు కూడా మంచిగా పడుతున్నాయి ఆయన చేతి దయ వలన.
ఉమ్.
ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేఘమదనం ఇట్లా అవి అన్నీ చేసిళ్ళు, ఏం ప్రయోజనం లేదు.
ఉమ్. ఉమ్.
వానమ్మ వానమ్మ అని పాట వేసుకుంటూ వచ్చేది, వాన రాకపోయేది, ఏం రాకపోయేది. ఈయన ఆయన కూర్చున్న ఆస్థానం ప్రకారం ఆయన దయ వల్ల కాలం మంచిగా అయింది.
ఉమ్. ఉమ్.
ఈ రైతు బంధు ఇచ్చిండు, మాకు కొద్దిగా జర మేలైతుంది.
ఉమ్. ఉమ్.
ముసలోళ్ళకి పింఛన్ ఇస్తా అంటే కూడా మా అమ్మ నాన్న కూడా మంచి సకాలంగా బతుకుతాండ్రు.
ఉమ్.
అప్పటి నుంచి మాకు రొటేషన్ అయింది, పైసలు కూడా మంచిగా పుడతాన్నాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళోసారి కూడా ఆయనే రావాలని మా అభిప్రాయం. అదే మంచితనం అని.
ఇప్పుడు అంకుల్, ఇప్పుడు చూస్తూనే ఉన్నాము, ఏ రాష్ట్రంలో కూడా రైతు బీమా అనేది ఇప్పటి వరకు ఎవరు ఇస్తలేరు. ఒక రైతు కుటుంబంలో ఒక రైతు చనిపోతే ఆ, ఒక పదిహేను రోజులలో రైతు బీమా అనేది వస్తుంది. అది ఎట్లా అనిపిస్తుంది మీకు? తెలిసిన వాళ్ళలో ఎవరికన్నా వచ్చిందా రైతు బీమా అనేది?
వచ్చింది వచ్చింది మా విలేజ్లో పదహారు మందికి వచ్చింది.
పదహారు మందికి.
పదహారు మందికి పదిహేను పదిహేను రోజులు పది రోజుల టైం పట్టింది.
ఎన్ని రోజులు టైం పట్టింది ఇది రైతు? ఉమ్.
పదిహేను రోజులలో ఈ లోకల్ కార్యకర్తలు, మెయిన్ కార్యకర్తలు తొందరగానే సబ్మిట్ చేసి ఏది ఎట్లాగున్నా కానీ వాళ్ళకు పరిహారం అందించిళ్ళు, చేసిళ్ళు, వాళ్ళు కూడా తీసుకున్నారు.
ఉమ్. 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 ఉమ్.
మంచిగానే అనిపించింది అది కూడా తొందరగా.
కేసీఆర్ వచ్చినప్పటి నుంచి మంచిగా ఉందా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే, కేసీఆర్ వచ్చినాక ఎట్లా అనిపిస్తుంది మీకు?
కేసీఆర్ వచ్చినాకనే మం పది రూపాయలు టర్న్ ఓవర్ అవుతున్నాయి. వాళ్ళ వాళ్ళు వచ్చిన గడియనే మంచిదయింది.
ఉమ్.
మనకు పది రూపాయలు పుడతాన్నాయి. వాళ్ళు ఇచ్చిన స్కీములు మాకు అనుసంధానం అయింది, మంచిగానే ఉన్నది.
ఉమ్. ఉమ్.
పంటలు కూడా వాళ్ళు కూర్చున్న వాళ్ళు ఎక్కిన టైం మంచిగా ఉండి పంటలు కూడా మంచిగానే పండుతున్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు మళ్ళీ ఒకసారి కూడా ఆయన రావాలని ఉన్నదా మాకు.
ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ధర్మారెడ్డి పనితీరు ఎట్లుంది అంకుల్? ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు, మీకు ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు ఎవరినైనా పంపించడం కానీ, లేకపోతే స్వయంగా వచ్చి మీ సమస్యలు తెలుసుకోవడం కానీ ఏమైనా చేస్తాడా?
ఆయన ఇంటికి పోయి మనం సామాన్యుడు పోయి అన్న ఇది ఉన్నది విషయం అని అంటే సాల్వ్ చేసే అంత కెపాసిటీ ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
లోకల్ లీడర్లు చెప్పిన వాళ్ళు కూడా పోయి అక్కడ చెప్తాన్లు.
ఉమ్.
మాకు ఇప్పటి వరకు అయితే parakala వరకు మంచి మెరుగైన పనులు చేసిండు.
ఉమ్.
ఇంకా చేసే అంత యోగ్యత కూడా ఉన్నది ఆయన దగ్గర, ఆ సత్తా కూడా ఉన్నది, చేస్తాడు, ఆయనే గెలుస్తాడు అనేది అవకాశం నా నా మనసులో ఉన్నది అంతే.
ఉమ్. ఉమ్. నిజం చెప్పండి అంకుల్, ఓన్లీ elections టైంలోనే మీ లోకల్ లీడర్స్ కానీ సర్పంచ్లు కానీ కనిపించడం జరుగుతుందా, లేకపోతే నార్మల్గా అప్పుడప్పుడు మీ గురించి వచ్చి తెలుసుకోవడము, లేదంటే ఏమైనా ప్రోగ్రామ్స్ పెట్టడం, ఆ ప్రోగ్రామ్స్ నుంచి ఏమైనా చెప్పడం అలాంటివి ఏమైనా ఉంటాయా?
లేదు లేదు, లోకల్ లీడర్ పర్వాలేదు. మాకు కూడా సర్పంచ్ మంచి అనుకూలంగా పనులు చేసిండు. ఎప్పుడంటే అప్పుడు ఉన్నాడు.
ప- గిట్టనోళ్ళు కూడా ఈయన ఎక్కిండు ఏం చేస్తాడు అదేంది ఇదేంది అని అంటే కూడా ఆయనే టైం తీసుకొని సీసీ రోడ్లు కానీ స్కూల్ భవనం కానీ ఒక రెండు కోట్లన్నర మూడు కోట్ల ఫండ్స్ గుంజుకొచ్చి సకాలంలో పనులు చేసి అభివృద్ధి చేసి వాళ్ళ దానికన్నా మెరుగైన ఆ, వ్యవస్థ ఉన్నది ఈడ ఎల్కుర్తిలో.
హ్మ్. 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 ఇప్పటివరకు మీ ధర్మారెడ్డి మీ గ్రామంకి ఏమేం చేసిండు?
మాకు ఇప్పుడు ఈ స్కూల్ది ఒక యాభై నలభై లక్షల స్కూల్ది సీసీ రోడ్లు పోసిల్లు తెలుగు వాడలకు. ఇక్కడ ఆ, ఈ లైటింగ్స్ పెట్టిండు.
హ్మ్.
మెయిన్ రోడ్డు చాలా అవస్థలు, తి- గోడలు తీయనంటే కూడా తీయాలి అదేంది ఇదేందని ఆయన పద్ధతిగా వాళ్ళని బతిలాడి అటో ఇటో చేసి మంచిగా రోడ్డు పోసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని విధాల మా మహిళా భవనం కట్టించిండు.
హ్మ్.
ఎవరు పోయినా కానీ ఈ పలాంది ఉన్నది న్యాయ ప్రకారంగా ఇది కాదు, ఇది మేము మనకు లీగల్గా పోతే ఇది అవుతుంది, నేను చేస్తా అని ముందటుండి చేయించిండు, చేస్తాడు కూడా ఆయన కూడా పర్వాలేదు.
హ్మ్. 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 మరి ఈసారి అక్కడ కేసీఆర్, ఇక్కడ ధర్మారెడ్డి హ్యాట్రిక్ కొట్టబోతున్నారా మరి?
కంపల్సరీ అమ్మ, ఆ దేవుడు వాళ్ళకు అందులో ఉన్నాడు, వాళ్ళకి ఆ కుర్చీ కూడా వాళ్ళకే బాకీ ఉన్నది అది.
హ్మ్. Thank you.
సరే.